హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సో చూడండి, ఇదైతే పొద్దు పొద్దున్నే వీడియో అయితే చేస్తున్నానండి. సిక్స్ థర్టీ అలా అవుతుంది అనుకుంటా, ఇంకో సిక్స్ ట్వంటీ అలా అవుతుందండి, మరీ ఎక్కువేం లేదు. సో పొద్దున్నే అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. సో ఈ రోజు తీసిందేనండి ఈ వీడియో అయితే. సో వెంటనే వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టేస్తున్నాను అనమాట. సో మన ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి కొంచెం ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. సో ముగ్గు అనేది చూడండి ఇలా అయితే వేస్తున్నాను. ఈరోజు మండే కదా, అందుకోసం కొంచెం ఇలా అయితే వేస్తున్నానండి. సో అందరూ వేసే ముగ్గే కదా, మీదేముంది స్పెషల్ అని అనుకోకండి. సో నేను వేసేది కూడా కొంచెం చూడండి. సో ఇక్కడైతే ఇలా వేస్తున్నాను అనమాట. ఇదైతే ఏడు చుక్కల ముగ్గు అండి, చాలా బాగుంటుంది, సింపుల్గా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను బయట అయితే ఇలాగంటే ముగ్గులే వేస్తానండి. మీకు ఇంత ముందుకు వీడియోలో కూడా చెప్పాను కదా, చాలా బాగుంటుంది అనమాట. వేసినప్పుడు మనము లుక్ అనేది చాలా బాగుంటుంది. నార్మల్ ముగ్గుల కంటే ఇలాంటి ముగ్గులు అయితే చాలా బాగుంటుంది అనమాట. సో మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ముగ్గు ఎలా ఉందా అనేది కూడా వీడియో అయితే చూసిన తర్వాత చెప్పండి, ముగ్గు అనేది ఎలా ఉంది అనేది. సో ఇదైతే చాలా సింపుల్గా వేసుకోవచ్చు అండి. మీకు సపరేట్గా కావాలంటే చెప్పండి, నేనైతే వీడియో అయితే చేస్తాను అనమాట ఎలా వేసుకోవాలి అని చెప్పేసి. సో చాలా సింపుల్గా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి ఇలా వేసేసుకోవాలన్నమాట. సో ఇలా ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే వస్తుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటివి ఇంటి ముందు వేస్తే మంచి లక్ష్మీ కళ అనేది వచ్చేస్తుంది ఇంటి ముందు. సో ఇలా వేసిన తర్వాత ఇటు సైడ్ సైడ్స్ కూడా నేనైతే వేసేస్తానండి. సో ఆల్రెడీ వంట అయితే కంప్లీట్ అయిపోయిందండి. నేను ఫస్ట్ లేవగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మా ఆయన అయితే సిక్స్ థర్టీకి అలా వెళ్ళిపోతారనమాట. ఈ వీడియో అయితే వీడియో తీయడానికి మాత్రమే ఉన్నారనమాట. వీడియో తీసి తీయగానే వెళ్ళిపోతున్నారు. ఓకేనా. సో ఇదనమాట. సైడ్ కూడా సింపుల్గా వేసేస్తున్నాను, లేట్ అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయమని చెప్తున్నారు. సో అందుకోసం ఇలాగైతే సింపుల్గా వేసేసానండి. సైడ్కి కొంచెం మంచిగా వేద్దాం అనుకున్నాను, కానీ టైం లేదనమాట, కొంచెం లేట్ అయిపోయింది ఈరోజు. ఓకేనా, సిక్స్ కల్లా వెళ్ళిపోతారు. ఈరోజు వీడియో కోసమే నేను ఉండు బయట వీడియో అయితే చేస్తాను అని చెప్పాను అనమాట. అందుకోసము ఉన్నారనమాట. వీడియో తీసిన తర్వాత అయితే వెళ్ళిపోతారు. సో చూడండి సైడ్కి అయితే ఇలా అయిపోయింది. సో నా ముగ్గు అయితే కంప్లీట్ అయిపోయిందండి. సో ఎలా ఉంది అనేది అయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, తప్పకుండా ఒక లైక్ అయితే వేయండి. ఓకేనా. ఇటు సైడ్ చూడండి, మనం పొద్దు పొద్దున్నే చేసేటప్పుడు సూర్యుడు అయితే పర్ఫెక్ట్గా చూడండి అప్పుడే వేస్తున్నాడు అనమాట బయటికి. అంత పొద్దున్న అయితే ఫైవ్కి లేసానండి రోజు అదే అనమాట. ఫైవ్కి అయితే లేస్తాను. ఫైవ్కి లేచి ఫస్ట్ చెప్పాను కదా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి వంట రెడీ అయిపోయిన తర్వాత బయట మొత్తం కడగాలి. సో ఒక ఫార్టీ మినిట్స్ అలా అయితే పడుతుందండి నాకు మొత్తం బయట కడగడానికి అది. సో అందుకోసం అయితే సో చూడండి కొద్దిసేపు అయితే ఎండకుంటున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే ఎండకుంటే భలే అనిపిస్తుందండి. సో అందుకోసం ఒక ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇలాగ ఎండకైతే ఉంటాను పొద్దున్నే. సో మొత్తం అయితే రాదండి, అంటే పైకి వెళ్తే వస్తుంది, ఇంట్లో కూడా వస్తుంది, కానీ బయట అయితే భలే వచ్చిందనమాట. సో డైలీ పని ఉంటుంది, ఒక్కొక్కసారి అయితే ఫైవ్ మినిట్స్ అలా ఉంటాను, లేదంటే టూ త్రీ మినిట్స్ అయితే ఉంటాను అనమాట ఇలా ఎండకి ఉన్న తర్వాత. సో ఇదైతే మార్నింగ్ అనమాట. నేను లేచి ఫ్రెష్ అప్ అయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. సో ఈ వంట అయిపోయిన తర్వాత బయట క్లీన్ చేశాను అనమాట. సో ఇక్కడైతే నేను సొరకాయ కర్రీ చేస్తున్నానండి. పచ్చిమిర్చి కారం వేసి చేస్తున్నాను, చాలా బాగుంటుంది. సో పాలు కూడా వేసి వండుతారనమాట. సో పొద్దున్న ఇంత పొద్దున్న అయితే షాప్ అయితే తెరవరండి, ఫైవ్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఇప్పుడు నేను వంట చేసే టైంకి తెరవరు కాబట్టి జస్ట్ పచ్చిమిర్చి కారం వేసి నేనైతే కర్రీ అయితే చేస్తున్నాను. ఇది కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక పక్క రైస్ పెట్టేశాను, ఇంకొక పక్క కర్రీ అయితే పెట్టేశాను. సో ఆల్రెడీ నేను చపాతీ పిండి అయితే కలిపి పెట్టేశానండి. చపాతీ పిండి కూడా నేనైతే ఫస్టే కలిపి పెట్టేసుకుంటాను అనమాట. ఈ వంట అయితే కంప్లీట్ అయిపోయేసరికి పిండి అనేది మంచిగా నానుతుంది, బాగుంటుంది, అందుకోసం. ఓకేనా. ఇదైతే ఫస్ట్ మనము ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఉల్లి ఉల్లిగడ్డ ఒక రెండు పచ్చిమిర్చిలు కట్ చేసి పోపుకైతే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్, పసుపు వేసేసి కలిపి తర్వాత సొరకాయ ముక్కలు అనేవి వేసుకుని బాగా కలిపిన తర్వాత సో నేనైతే సరిపడా వేసేస్తానండి. సాల్ట్ అనేది సరిపడా వేసేసి తర్వాత కలిపి మూత పెట్టేశాను అనమాట. సో ఇలా ఇప్పుడు మంచిగా మగ్గిపోతుంది. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఉడికిపోతుంది సొరకాయ, ఫాస్ట్గా అయిపోతుందండి వంట అనేది. మనం ఏ కర్రీ చేసినా సరే కొంచెం సాల్ట్ అనేది వేసుకున్నామంటే కూరగాయలు అనేవి ఫాస్ట్గా ఉడికిపోతాయి. ఓకేనా. ఇప్పుడైతే చూడండి అన్నం కూడా రెడీ అవుతుంది అనమాట, అంటే అవుతుంది అన్నం కూడా. సో నేనైతే అన్నం అనేది వంపేస్తానండి, గంజ అనేది వంపేస్తాను, ఉంచను. సో ఆడిగాడికి పెడితే నాకైతే ఎందుకో తెలీదు మెత్తగా అయిపోతుందండి అన్నం అయితే, మెత్తగా అవుతుంది, లేదంటే కింద అడుగంటేస్తుంది. అందుకోసం ఆడికాడికి అయితే పెట్టాను, గంజ అనేది వంపేస్తాను అనమాట. సో ఆ గంజేం పడేయనండి, ఒక్కొక్కసారి పడేస్తాను, ఒక్కొక్కసారి అయితే నేనైతే తాగుతాను అనమాట. హెల్త్కి మంచిది కదా, అందుకోసం తాగుతాను. సో ఈ రెండు అక్కడ సొరకాయ ఉడికేలోపు ఇక్కడ చపాతీ అయితే చేసి పెట్టేద్దామని చెప్పేసి ఇక్కడైతే చపాతీ అయితే చేస్తున్నానండి. సో వీడియో అయితే ఒక్కదాన్నే తీస్తున్నానండి, స్టాండ్ అనేది పెట్టుకుని. అప్పటికి మా వారైతే లేవలేదనమాట, పడుకున్నారు పిల్లలు, మా ఆయన అయితే పడుకున్నారు. నేను ఒక్కదాన్నే స్టాండ్ అయితే పెట్టుకుని వీడియో అయితే చేస్తున్నాను. సో చూడండి మెత్తగా అయిపోయింది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ నానితే చాలండి, చపాతీ అనేది మెత్తగా స్మూత్గా వస్తాయి. సో చూడండి, అంటే జస్ట్ లంచ్ బాక్స్కి ఎంతైతే కావాలో పిల్లలకి మా ఆయనకి సరిపడా చేస్తానన్నమాట. ఇంకా ఉంటాయండి, ఒకటో రెండో ఉంటాయి, అవి నేను టిఫిన్ కింద తినేస్తాను అనమాట. సపరేట్గా టిఫిన్ ఏం చేసుకోను, సో ఇవే తినేస్తాను.
ఓకేనా? ఇలాగా చూడండి, ఒక ఫైవ్ are six అయినాయి. మా ఆయనకైతే రెండో మూడో పెట్టేస్తాను, మిగతాది పిల్లలకి స్నాక్స్ అయితే పెట్టేస్తాను అనమాట. సో సరిపోతుందన్నమాట. సో డైలీ చపాతీ కూడా పెట్టకుండా ఒక్కొక్క రోజు కొంచెం డిఫరెంట్గా అయితే పెడతాను. సో ఇదైతే పెట్టలేదండి పిల్లలకి, తర్వాత వద్దన్నారు. నేను పిల్లలకి పెడదామనే చేశాను చపాతీ, కాకపోతే వాళ్ళు వద్దన్నారనమాట. మళ్ళీ చపాతీ వద్దు మమ్మీ ఈ రోజైతే అని అన్నారు. సో అందుకోసం చపాతీ అయితే ఏం పెట్టలేదు, కాకపోతే తీసుకెళ్ళి పెడదాంలే అని చెప్పేసి అయితే ఇక్కడ చేశాను అనమాట. ఓకేనా? చాలా స్మూత్గా వస్తుందండి. మనం పిండి కలిపేటప్పుడు అయితే కొద్దిగా వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు వేసుకొని పిండి అయితే కలిపామనుకోండి, చాలా స్మూత్గా వస్తాయి చపాతీలు, ఫాస్ట్గా వేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో, అసలు ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, చాలా స్మూత్గా వస్తాయి. సో చూడండి ఇలాగా కొంచెం పిండి అయితే అద్దుకొని ఇలాగైతే చేసుకోవాలి. ఇక్కడ నాకు స్టవ్ అనేది తగులుతుంది చేతికి, అందుకోసం నేనైతే ఇలాగ కొంచెం ఇలాగ చేస్తున్నానండి. సో చూడండి చాలా స్మూత్గా వస్తాయి. ఓకేనా? చెప్పాను కదా, కొంచెం గోరువెచ్చని నీళ్ళు వేసుకొని పిండి అనేది కలుపుకుంటే చాలా బాగా వస్తుందన్నమాట పిండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నానాలండి పిండి, అప్పుడే మంచిగా వస్తాయి చపాతీలు. లేదంటే మనం పెట్టేటప్పుడైతే మొత్తము ఇలా పగిలిపోయినట్టుగా సైడ్స్కి అలా వస్తాయి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో చపాతీ. సో నేను ఇక్కడ చపాతీ చేసేలోపు ఇక్కడ రైస్ అనేది ఉడికిపోయింది, అటు సొరకాయ కూడా ఉడికిపోయింది అనమాట. ఇలా ఫాస్ట్గా అయిపోతుంది పని. చూడండి ఎంత వీలైతే అంత పలచగా చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి ఎలా వచ్చిందో. ఇవన్నీ కూడా ఇలాగ చేసి పక్కనైతే పెట్టేస్తాను. ఇలా ఏమీ అతకవండి, ఎందుకంటే మనం పిండితో చేస్తున్నాం కదా, ఏమీ అతకవు, మంచిగా వచ్చేస్తాయి. సో ఇలాగే మొత్తం కూడా మిగతావన్నీ కూడా రెడీ చేసేసుకొని చపాతీ అయితే చేస్తాను. చూడండి ఎంత స్మూత్గా వస్తున్నాయో, ఎంత ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా పట్టలేదు, అంత ఫాస్ట్గా చేసేసాను అనమాట. ఇక్కడ మీకు వీడియోలో అయితే స్లోగా వస్తుంది కానీ చాలా ఫాస్ట్గా అయిపోయింది. చూడండి ఎలా వస్తున్నాయో. సో చపాతీల మీద ఒక డైలాగ్ అయితే విన్నానండి నేను, భలే నవ్వొచ్చిందనమాట. అది ఏంటి అనేది గుర్తు రావట్లేదు కానీ భలే అనిపించింది. ఈసారి అయితే చెప్తాను నేను ఏంటి అనేది, తర్వాత వీడియోలో అయితే చూ చూస్తాను, మళ్ళీ చూసి చెప్తాను. సో చూడండి ఇక్కడైతే రైస్ అనేది ఉడికిపోయింది. చపాతీ చేసేలోపు ఇక్కడ సొరకాయ కూడా మగ్గిపోతుంది. సో రైతే రైస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే నేను గంజి అనేది వంపేస్తాను. సో చూడండి మళ్ళీ స్టాండ్ అనేది సెట్ చేశానండి. ఇదేనండి వీడియో తీయాలంటే స్టాండ్ అనేది సెట్ చేసుకోవాలి, చేయాలంటే చాలా కష్టం అండి. సో చాలామంది అంటారు వీడియోలు తీయడం చాలా ఈజీ, ఏముంది తీసి పెట్టేస్తారని, కానీ చాలా కష్టం వీడియోలు తీయాలంటే. స్టాండ్ అనేది సెట్ చేసుకోవాలి, మంచిగా వీడియో అనేది క్లారిటీగా ఇవ్వాలి అంటే చాలా కష్టపడాలి.
సో చూడండి ఇక్కడ చపాతీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే అన్నం అయితే అయ్యిందండి. సో అందుకే నేనైతే వంపేస్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నాను అన్నం అయిందా లేదా అని. సో అయిపోయింది, అన్నం అయితే ఉడికిపోయింది. సో కరెక్ట్గా ఇప్పుడైతే ఫైవ్ థర్టీ అయిందండి. నేనైతే ఒక ఫోర్ ఫిఫ్టీకి అలా లేగిసాను అనమాట. అలా లేసి ఇలా మొత్తం సొరకాయ అది కట్ చేసుకొని ఇది చేసేసరికి నాకైతే టైం అయితే పట్టిందండి. డైలీ అంతేనండి, ఫైవ్కి అయితే లెగుస్తాను అనమాట. సో చూడండి అన్నం అయితే వంపేస్తున్నాను ఇక్కడ. సో గిన్నెలు అవి ఉన్నాయండి. ఇక ఈ పని అంతా కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాతనే చేసుకోవాలి. ఇప్పుడైతే అస్సలు కుదరదు అనమాట, అస్సలు టైం ఉండదు. ఎందుకంటే మన వాకిలు ఊడ్చడానికి మరీ లేట్ అయిపోయింది అనుకోండి బాగోదు కదా. అందుకోసం ఇక్కడ సిక్స్ కల్లా ఈ మొత్తం వంట అది అంతా సిక్స్ కల్లా కంప్లీట్ చేసేసుకుంటాను అనమాట. సిక్స్ కల్లా కంప్లీట్ చేసేసుకొని తర్వాత బయట ఊడ్చి అంత ముగ్గు అది పెట్టేలోపు నాకు సిక్స్ థర్టీ అలా అవుతుంది, సిక్స్ ఫార్టీ అవుతుందండి. ఆ తర్వాత పిల్లల్ని అనేది లేపుతాను అనమాట. సో చూడండి ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. సో మరీ లెంతీ అయిపోతుంది అనుకోకండి, వీడియో అయితే బాగుంటుంది చూడండి. ఇక్కడ చూడండి ఇలా అటు చపాతీ చేసుకుంటూ ఇటు వంట చేసుకుంటూ ఇలాగైతే పొద్దు పొద్దున్నే ఇలా బిజీ బిజీగా అయితే ఉంటుందండి. నేను చపాతీ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు లెగిసారనమాట మా ఆయన. సిక్స్ కల్లా లెగుస్తారనమాట. అల్లారం అయితే పెట్టుకుంటారండి. అల్లారం అది పెట్టుకొని సిక్స్కి అయితే అలా లెగుస్తారనమాట. అంటే నా వంట కంప్లీట్ అయిపోతుంది అన్నప్పుడు నేనే లేపుతానమాట. ఎందుకంటే మళ్ళీ తను ఫ్రెష్ అయ్యేలోపు మిగతాది కూడా కంప్లీట్ చేసేసుకొని బాక్స్ అది పెట్టేస్తే వెళ్ళిపోతారు. సో చూడండి ఇది ఇలాగైతే కంప్లీట్ అయిపోయింది మొత్తం కూడా. సో వ్లాగ్స్ అయితే డైలీ పెడతానండి చూడండి. మనకి టైలరింగ్ ఛానల్ కూడా ఉందండి, Rama tailoring and vlog sixteen అని చెప్పేసి. సో అది కూడా దాంట్లోను కూడా టైలరింగ్ ఛానల్లో కూడా వీడియోస్ అయితే పెడతాను. ఇలా చపాతీ మొత్తం కూడా ఇలాగైతే చేస్తున్నానండి. సో చూడండి ఇక్కడైతే అన్నం అనేది వంపేసాను కదా, అది కూడా మళ్ళీ ఒక టూ మినిట్స్ అలా స్టవ్ మీద పెట్టేస్తే ఇంకేమైనా గంజి అది లోపల ఉన్నా కానీ మొత్తము ఉడికిపోతుంది అనమాట. ఫ్రెష్గా అయిపోయి పొడి పొడిగా వస్తుంది. సో ఇలా చూడండి చపాతీలు అనేవి ఎంత స్మూత్గా వస్తున్నాయో. ఒకవేళ పిండి కలిపేటప్పుడు ఎలా కలుపుకోవాలి అని చెప్పేసి కావాలంటే చెప్పండి, వీడియో అయితే చేస్తానన్నమాట సపరేట్గా.
సో ఇక్కడైతే చపాతీ అయితే మొత్తం కూడా కంప్లీట్ చేసేసానండి. మొత్తం అన్నీ కూడా చేసేసాను అనమాట. చేసిన తర్వాత ఎక్కడొక్కడ పెట్టేసాను. ఇక్కడైతే ఎక్కడొక్కడ పెట్టేసానండి వెంటనే. అంటే మనకి ఎక్కడైతే ఇక్కడ మొత్తం డిస్టర్బ్ అనేది ఉండదు కదా స్టవ్ దగ్గర, అందుకోసం ఎక్కడొక్కడైతే పెట్టేస్తాను. పెట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, సో రైతే రైస్ అయితే పక్కన పెట్టేసి చపాతీ కాల్చడానికి పెనం అయితే పెట్టాను. పెట్టిన తర్వాత అది వేడయ్యేలోపు ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటే అది వేడైపోతుంది. సో ఇలా మధ్యలో కూర అనేది కలుపుకుంటూ మొత్తం సొరకాయ మొత్తం మగ్గిపోయిన తర్వాతనే అప్పుడు పచ్చిమిర్చి కారం అనేది పట్టి వేసేస్తాను అనమాట. సో అది మొత్తం కారం ఉడికేలోపు మంచిగా సొరకాయ కూడా ఉడికిపోతుంది, మనకి కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో ఇక్కడ చూడండి పెనం అయితే వేడవ్వలేదండి. సో ఇది వేడయ్యేలోపు మా ఆయననైతే లేపుదామని చెప్పేసి అయితే వెళ్ళానండి. మా ఆయననైతే లేపాను. లేపిన తర్వాత చూడండి వచ్చాడనమాట. ఇక్కడ వీడియో అయితే కొంచెం మంచిగా తీయి, కొంచెం దగ్గర నుంచి తీయి అని చెప్పి అడిగాను, తీస్తానని చెప్పారు. సో చూడండి లేవగానే ఇలా ఫోన్ చేతికి ఇచ్చేసాను అనమాట పాపం. సో చూడండి కారం అయితే పట్టేసి కర్రీలో అయితే వేసేసాను. ఇక్కడ చపాతీ అయితే కాల్చు కాల్చుతున్నాను. సో చపాతీ ఒక్కొక్కటి కాల్చే కంటే డబల్ అనేది వేసుకొని కాలిస్తే మంచిగా వస్తాయండి, స్మూత్గా వస్తాయి. అంటే గట్టిగా అవ్వవు అనమాట. ఒక టూ డేస్ అయినా సరే మెత్తగా ఉంటాయి అనమాట. మనం సింగిల్ సింగిల్గా కాల్చామనుకోండి అవి తొందరగా గట్టిగా అయిపోతాయి. సో అది నాకేనా వేరే వాళ్ళకు కూడా అలాగన్నా తెలీదు, నాకైతే అలాగే అయిపోతాయండి. సింగిల్ సింగిల్గా అయితే అస్సలు కాల్వను, డబల్ అనేది వేస్తాను. సో ఇదైతే కొంచెము అడిగంటినట్టు అయింది ఫస్ట్ చపాతీ, ఎందుకంటే ఇక్కడ కర్రీ కలుపుతున్నాను కదా అందుకోసం. సో ఈ మొత్తం కూడా కారం అనేది వేసాను కదా, దాన్ని మొత్తం ఫ్రెష్గా కలిపేసి అది పక్కన పెట్టేసాను. ఇంకా అదే ఉడికిపోతుంది, ఇంకా దాన్ని మళ్ళీ కలపాల్సిన అవసరం లేదనమాట. మొత్తం ఉడికిన తర్వాత మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. పైకి వచ్చేసిన తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ చపాతీ అనేది చూడండి ఇలా డబల్ అనేది వేసి కాలుస్తాను అనమాట. అప్పుడు ఈజీగా అయిపోతుంది, మనకి ఫాస్ట్గా కూడా పని అయిపోతుంది, ఇది అయిపోతుంది అనమాట. సో చూడండి వచ్చాడనమాట వీడియో తీయడానికి. సో కొంచెం తీయి మంచిగా అని చెప్తున్నాను అనమాట, కొంచెం సీరియస్గానే చెప్తున్నాను, కొంచెం మంచిగా తీయి అని చెప్తున్నాను. సో అదే అనమాట సెట్ చేస్తున్నారు. సో కొంచెం దగ్గర నుంచి పెట్టుకోవచ్చు కదా అని అంటున్నారు అనమాట. కాకపోతే నేనేంటంటే మొత్తం క్లియర్గా చూపిద్దాము అని చెప్పేసి కొంచెం దూరం అయితే పెట్టాను ఫోను. సో ఇదైతే చాలా వెయిట్ ఉందండి చపాతీ కాల్చేదైతే, అసలు చేయి నొప్పి వచ్చేసేది. ఒక ఫిఫ్టీన్ అలా చపాతీలు చేసామనుకోండి చేయి నొప్పి వచ్చేసేది, అంత వెయిట్ ఉంటుంది అనమాట ఇది.
సో, ఇంకొకటి కూడా ఉందండి. కాకపోతే అదేమి అది కడగలేదనమాట. అందుకోసం ఇదైతే వాడుతున్నాను. దీన్ని ఎక్కువగా యూజ్ చేయను, చాలా వెయిట్ ఉంటుంది. సో చూపిమంటున్నారు అనమాట, కర్రీ చూపిమంటున్నారు, అందుకోసం అయితే చూపిస్తున్నాను. సో చూడండి, ఇలాగ పచ్చిమిర్చి వేసేసి ఇలా మొత్తం ఉడకనివ్వాలన్నమాట. కారం ఉడికేలోపు మిగతా ఏమన్నా ఉడికేది ఉంటే ఉడికిపోతుంది. ఓకేనా? చూడండి, చపాతీ అయితే ఇలా కాలుస్తున్నాను. సో ఇక్కడ చపాతీ కాల్చేసిన తర్వాత సో మా ఆయన అయితే లేసారు కదా, లేచిన తర్వాత ఇది మొత్తం కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో మంచం అయితే ఉందండి, కానీ ఏమైతే పడుకోము, ఇక్కడ హాల్లోనే వేసుకుంటాం అనమాట. ఇలా చాప వేసుకొని పడుకుంటేనే బాడీ పెయిన్స్ అవి ఏమీ రావండి. మంచం మీద పడుకుంటే బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి, ఎందుకో తెలీదు మరి. సో అందుకోసం ఇలాగ కిందనే పడుకుంటాను అనమాట. సో చూడండి, ఇలాగైతే మొత్తం కూడా ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇల్లు కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఈరోజు సోమవారం కదా, మొత్తం అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. పిల్లలు అయితే ఇంకా లేవలేదండి, ఇప్పుడే లేపను. ఓకేనా? నా పని అయిపోయిన తర్వాత అప్పుడు లేపుతాను పిల్లల్ని. సో ఇదైతే నా మార్నింగ్ వ్లాగ్ అండి. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you thank you for watching.